రెండు సంవత్సరాల తరువాత ప్రింటింగ్ అండ్ స్టేషనరీ డీజీగా సీనియర్ ఐపీఎస్ AB వెంకటేశ్వరరావు బాధ్యతలు స్వీకరించారు. ఈ రోజు సాయంత్రం ఏబీవీ పదవి విరమణ చేయనున్నారు. అయినా అనేక పరిణామాల మధ్య విధుల్లో చేరిన ఆయనకు పోలీసుల నుంచి ఘనస్వాగతం లభించింది. బాధ్యతలు తీసుకున్న తరువాత ఏబీవీ మీడియాతో మాట్లాడుతూ ఇదే ఆఫీస్లో ఛార్జ్ తీసుకోవడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. తనకు అభినందనలు తెలిపేందుకు వచ్చిన వారందరికీ ఆయన కృతజ్ఞతలు తెలిపారు. నా పదవీ విరమణ రోజు పోస్టింగ్ ఆర్డర్ తీసుకోవడం, మరికొన్ని గంటల్లోనే పదవీ విరమణ చేసే అవకాశం నాకు మాత్రమే వచ్చిందని వెంకటేశ్వరరావు అన్నారు. కారణాలు ఏమైనా ఆల్ is well అని భావిస్తున్నా అన్నారు. ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నాను, ఎటువంటి వ్యాఖ్యలు చేయడం సరికాదని మీడియా ప్రస్తావనకు సమాధానమిచ్చారు. పోస్టింగ్ ఆర్డర్లు వచ్చాయి, విధుల్లో చేరాను, ఇప్పటికీ ఇంతవరకు మాత్రమే మాట్లాడాలన్నారు. ఇంతకాలం నాకు అండగా ఉండి ధైర్యం చెప్పిన మిత్రులు, శ్రేయోభిలాషులకు రుణపడి ఉంటానని మాత్రం అన్నారు. నా కుటుంబ సభ్యులు, స్నేహితులకు ధన్యవాదాలు అన్నారు. యూనిఫాంతో రిటైర్ కావడం నా కల నెరవేరినట్లుగా భావిస్తున్నా.
అని రాజన్న వెనక.
అయిపోయింది. అయిపోయాక ఇంకేం చేస్తావు?
అలా ఒకసారి ఫోటోగ్రాఫర్లు అలా ఫోటో తీసుకుని వచ్చాను అన్న.
పక్కరండి
వీళ్ళందరూ అట్టుంటే ఇంకెవరు తీస్తున్నారు అక్కడ?
బస్సు పక్కరమ్మా. సతీష్ వెనకరా. అవును, కెమెరాలు వస్తున్నాయి, పక్కరా.
ఇదే ఆఫీస్లో మళ్ళా పోస్టింగ్ వచ్చి ఛార్జ్ తీసుకుంటున్నటువంటి తరుణంలో మీడియా మిత్రులు అందరూ వచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. అలాగే ఇక్కడికి వచ్చి నాకు అభినందనలు తెలియజేయడానికి వచ్చిన
ఏంటి అట్లా వస్తావు?
పురజనులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు అందరికీ నా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఈరోజు నా పదవి విరమణ రోజు కూడా అదే రోజున పోస్టింగ్ ఆర్డర్స్ తీసుకుని ఉదయం పదవి స్వీకరణ చేసి మధ్యాహ్నం పదవి విరమణ చేసేటటువంటి పరిస్థితి కలిగింది. దీనికి కారణాలు ఏమైనప్పటికీ కూడా all is well that ends well. Thank you very much.